పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. సంబంధించినంత వరకు పెందుర్తి నుంచి మన పిడి భగత్ గారు ఈ రోజు నామినేషన్ వేస్తున్నారు కాబట్టి, అలాగే జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు మా మిత్రుడు పొట్టి శ్రీనివాస్ గారు చోడవరంలో ఎమ్మెల్యేగా మాడుగుల్లో పోటీ చేస్తూ మరియు 22వ తారీఖు నామినేషన్ వేస్తున్నారు కాబట్టి మీ అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కష్టపడిన కార్యకర్తలు, సీనియర్ లీడర్లు, అన్ని పార్టీలకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీతో మాత్రమే సాధ్యమైన వ్యక్తులందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలని మీ ప్రతి ఒక్కరిని విశాఖ జిల్లా కాంగ్రెస్ తరఫున ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ ప్రెస్ మీట్ని మిగతా ఉద్దేశంతో ఈరోజు ఇక్కడి నుంచి ర్యాలీగా బయలుదేరి పెందుర్తి వరకు కూడా ర్యాలీగా వెళ్తారు. కాబట్టి ఇక్కడున్న కార్యకర్తలు, సీనియర్ లీడర్లు అందరూ కూడా ఇంత భారీ సంఖ్యలో పాల్గొన్నందుకు వాళ్ళందరూ పార్లమెంట్గా పోటీ చేసిన అనకాపల్లి నుంచి మన వేగి వెంకటేష్ గారు, అలాగే జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు పొట్టి శ్రీనివాస గారు ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరూ కూడా ఐక్యతగా పనిచేసి పార్లమెంట్ అధ్యక్షుడిని మరియు పెందుర్తి అధ్యక్షుడు అనకాపల్లి అన్ని పార్లమెంటు కూడా కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు
అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు ఒకటే నినాదంతో ఈ ఆంధ్రప్రదేశ్ని కాంగ్రెస్ పార్టీ గెలుపు గుర్రాలకు అవకాశాలు ఇవ్వాలనే ఆలోచనతో ఈరోజు అనకాపల్లి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీలో మంచి అనుభవం కలిగినటువంటి వ్యక్తి, యూత్ కాంగ్రెస్ నుంచి కూడా ఆర్గనైజేషన్లో అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు ఏఐసిసి నాయకత్వంలో ఒక రకమైనటువంటి నాయకత్వం పటిమ కలిగినటువంటి వ్యక్తిని మన వేగి వెంకటేష్ గారిని అనకాపల్లి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించడం, వారు కూడా ఈ మధ్యకాలంలో అన్ని నియోజకవర్గాల్లో తిరిగి కాంగ్రెస్ పార్టీ నాయకులందరినీ కూడా కలుపుకొని గెలిపే ధ్యేయంగా పనిచేసినటువంటి వేగి వెంకటేశ్వరరావు గారిని మాకు అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించినందుకు షర్మిలా మేడం గారికి మా అనకాపల్లి కాంగ్రెస్ కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలానే ముఖ్యంగా విద్యావంతులు, యువకులకు పెద్దపీట వేయాలనే ఆలోచనతో మేడం శర్మిలారెడ్డి గారు కానీ, మన మల్లికార్జున ఖర్గే గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ ఆలోచనతో ఇవాళ పెందుర్తి నియోజకవర్గంలో ఒక విద్యావంతుడు, యువ నాయకుడు, ఎంతో తక్కువ టైంలో అనుభవం కలిగినటువంటి వ్యక్తి మన భగత్. అటువంటి వ్యక్తిని ఈరోజు పరిశీలన చేసి ఈ పెందుర్తి నియోజకవర్గాన్ని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించడానికి మేడం గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలానే భగత్పై ఎంతో నమ్మకంతో మేము కూడా భగత్ని మేమంతా సపోర్ట్ చేసి ఈరోజు నామినేషన్ కార్యక్రమం కూడా ఇంత గొప్పగా మొట్టమొదటిసారిగా అనకాపల్లి జిల్లాలో మొట్టమొదటిసారిగా పెందుర్తిలో ఇంత ఘనంగా నిర్వహించినటువంటి భగత్ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన గెలుపుకి కాంగ్రెస్ పార్టీ కేడర్ అంతా కూడా నిర్విరామంగా కష్టపడి పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు పెందుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి సబ్బవరం మండల పార్టీ అధ్యక్షులు బైపూడి రాంబాబు గారు కానీ పరవాడ కోర్టుగా పనిచేస్తుంది. పనిచేసి ఆయన గెలుపుకి అందరూ కూడా కష్టపడి పనిచేసి ఆయన గెలిపే ధ్యేయంగా పనిచేస్తారని చెప్పి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు పుచ్చుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్.
చూస్తున్నాం, అక్కడ కేంద్రంలో మోడీ గారు చూస్తే ప్రజాస్వామ్యాన్ని నిర్వీర్యం చేస్తూ దేశ అభివృద్ధిని కుంటుపాలు చేస్తూ వెళ్తున్నారు. దేశ సంపదను అంతని కొల్లగొడుతూ పోతున్నారు. రాష్ట్రంలో చూస్తే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పాలన ల్యాండ్, లిక్కర్, మైన్ అనే స్కామ్స్ తోటి రాష్ట్రంలోని ఖజానాన్ని కొల్లగొట్టేశారు. ఈరోజు మనందరి ముందు ఉన్నది ఓటు అనే ఆయుధం. దీనికి, ఈ ఓటుకి పూర్తి అర్హత ఉంది కాంగ్రెస్ పార్టీ అని మీ అందరూ తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీతోనే అటు భాష కానీ అన్నీ ఒక తాటి మీద తీసుకొచ్చి పాలన చేయబట్టేది ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. దేశాన్ని ఒక అభివృద్ధి పాలనలో తీసుకెళ్లి దేశాన్ని అగ్రగామిగా చూపెట్టగలిగే ఉట్టు కాంగ్రెస్ పార్టీకే ఉందని మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు నామినేషన్కి పెద్ద ర్యాలీగా వెళ్ళి పిరిడి భగత్ గారు విద్యావంతుడు, యువకుడు, పెందుర్తి ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండి సేవ చేసుకునేందుకు ముందుకు వచ్చాడు. మీ అందరూ ఆదరించి భగత్ గారిని విజయపథంలో తీసుకెళ్లి మీ అందరూ ఓటు వేయాలని విజ్ఞప్తి చేస్తూ, పార్లమెంట్కి వచ్చినప్పటికీ అనకాపల్లి పార్లమెంటు ఇక్కడున్న స్థానిక సమస్యలు తెలిసిన వ్యక్తిగా అటు జిల్లాలోని చక్కెర కర్మాగారాలు కానీ, అటు ఎస్ఈజెడ్ కానీ, ఇటు ప్రతి టౌన్లో కావాల్సినటువంటి గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ కానీ, ఈ సమస్యల మీద మేము ఎప్పుడు పోరాడుతున్నాం. అలాగే స్టీల్ ప్లాంట్ మీద మేము పోరాడుతున్నాం. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవ్వకుండా ఆపేది ఒకటి కాంగ్రెస్ పార్టీ అని మీకు తెలియజేస్తూ, స్థానిక సమస్యల మీద పోరాడి ఆ సమస్యలు తీర్చేది కాంగ్రెస్ పార్టీ అని మీకు తెలియజేసుకుంటూ, చూస్తే ఈ కూటమి చూస్తే ఇద్దరు రమేష్లు. ఒక రమేష్ ఏమో మాజీ ఇక్కడ ఎమ్మెల్యే చేశారు పిఆర్పి టైంలో. ఆయన ఎమ్మెల్యే పదవి అయిపోయిన తర్వాత ఆ రోజు ఈ వేళ వరకు పెందుర్తిలోకి రాలేదు. మళ్ళీ ఇప్పుడు ఓటు అడగడానికి వస్తున్నారు. మీరందరూ గమనించాలి. అలాగే ఆంధ్ర విజయ్ మాల్యా అటువంటి సీఎం రమేష్ గారు, ఇంకో రమేష్ గారు, ఆయన ఎన్నికలుగా వస్తారు, మళ్ళీ మనకు కనిపించరు. అందుకోసమని మీరందరూ ఆలోచించుకొని కాంగ్రెస్ ని ఆదరించాలని నేను విజ్ఞప్తి చేస్తూ సెలవు.
రాజుని జీవితాంతరం నేనేనే చెప్పుకునే దొంగ అదీప్ రాజు. అదీప్ రాజుకి ఓటు అడిగే హక్కు కూడా లేదు. కాబట్టి రేపు రానున్న కాలంలో గతంలో కాంగ్రెస్ ఎంతైతే అభివృద్ధి ఈ పెందుర్తి నియోజకవర్గంలో చేసిందో దానికి ధీటుగా, దానికి మించి రాజశేఖర్ రెడ్డి గారు చేసే దానికంటే అధికంగా చేసి మా షర్మిల గారి నాయకత్వంలో పెందుర్తి నుంచి పోటీ చేస్తున్న భగత్ గారు ఈ పెందుర్తి నియోజకవర్గంలో మళ్ళీ ఒక బంగారు పెందుర్తిగా తయారు చేస్తాననే విధానంతో పెందుర్తి అభ్యర్థిగా పోటీ చేస్తున్న భగత్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
కాంగ్రెస్ పార్టీ, అలానే మా భావి ప్రధాని అయినటువంటి రాహుల్ గాంధీ గారు మరియు మా రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలైనటువంటి షర్మిల మేడం గారు ఎంతో నమ్మకం పెట్టుకొని ఇవాళ నాకు రెండోసారి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయడానికి అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, ఇవాళ ముందుగా పెందుర్తి నియోజకవర్గానికి వస్తే గత 2009 నుంచి 2024 వరకు ఎవరైతే పరిపాలించారో వాళ్ళే మళ్ళీ టికెట్ల కోసం వస్తున్నారు. 2009 నుంచి 2024 వరకు కూడా ఏమాత్రం డెవలప్మెంట్ లేదు. ఆ పెందుర్తి నియోజకవర్గంలో చూస్తే ఏ మూలన కూడా ఒక అభివృద్ధి కానీ, రోడ్లు కానీ, శానిటేషన్ కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ ఏది కూడా అభివృద్ధి చెందలేదు. 2009 నుంచి 2014 వరకు ఇదే పంచకర్ల రమేష్ బాబు గారు ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నారు. అక్కడి నుంచి పారాషూట్ వేసుకుని యలమంచి వెళ్ళడం జరిగింది. మళ్ళీ ఇవాళ ఆ యలమంచి నుంచి మళ్ళీ పారాషూట్ వేసుకొని ఇక్కడ ఓట్లు ఆడడానికి వస్తున్నారు. ఏ మాత్రం ఒక 2009 నుంచి 14 వరకు ఏ మాత్రం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయకుండా అది అలా చేసి పక్కన పెట్టారు. ఇంకా 2014 నుంచి 2019 వరకు చూస్తే మన టీడీపీ గవర్నమెంట్ ఉంది. అందులో మీ అందరికీ తెలుసు, కమిషన్ ఇవ్వకపోతే ఒక పని కూడా జరిగే పరిస్థితిలో ఉండేది కాదు. 2014 నుంచి 2019 వరకు ఆయన పేరు కూడా కమిషన్ నాయుడు కింద మారిపోయి ఇవాళ జనాల్లోని 2019లో ఓడిపోయిన కారణం అదే కమిషన్ నాయుడు. ఇవాళ 2019 నుంచి 24 వరకు ఏదైతే ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే గారు ఉన్నారో ఆయన ఏ మాత్రం అభివృద్ధి చేయకుండా భూములు, చెరువులు, ల్యాండ్లు అన్నీ కూడా కబ్జా చేసుకుంటూ కబ్జా రాజుగా అందరికీ సుపరిచితులు అయ్యారు. వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఏ మాత్రం ఏ ముఖం పెట్టుకొని జనాల్లోకి వెళ్ళి ఓట్లు అడుగుతారో మాకైతే అర్థం కావట్లేదు. ఇప్పుడు మాకు టికెట్లు అనౌన్స్ చేసి దాదాపు 15 రోజులు అవుతుంది. మేము ఇంటర్నల్ గా వర్క్ చేస్తే ప్రతి గడప గడపకి వెళ్తే ఇవాళ కాంగ్రెస్ పార్టీ గురించి అయ్యో మేము కాంగ్రెస్ పార్టీని వదులుకున్నామా, అయ్యో మీరు మళ్ళీ వస్తేనే మా జీవితాలు బాగుపడతాయనే ఉద్దేశంతో ప్రతి ప్రజల యొక్క మైండ్ లో కూడా బాగా ఫీడ్ అయింది. ఇవాళ మాకు చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఉంది. ఇవాళ పెందుర్తి నియోజకవర్గానికి వచ్చేసరికి ముఖ్యంగా రెండు సమస్యలు, ఒకటి తాడి సమస్య, ఒకటి పంచగ్రామాల సమస్య. ఆ పంచగ్రామాల సమస్య వస్తే 2014లో నేను గెలవగానే 100 రోజుల్లో నేను ఆ సమస్యని ఎలాగైనా పరిష్కారం చేస్తానని ఆ రోజు టీడీపీ గవర్నమెంట్ వాళ్ళు చెప్పడం జరిగింది. అలా చెప్పడం జరిగింది. 2019 ఎలక్షన్లు అయిపోయి ఆయన ఓడిపోయారు, అది కూడా దిక్కానం లేదు. నెక్స్ట్ 2019 నుంచి 24 వరకు ఆమర నిరాహార దీక్ష చేసి, ఇదే కబ్జా రాజు ఆమర నిరాహార దీక్ష చేసి పంచకల సమస్యని, పంచగ్రామాల సమస్యని నేను పరిష్కరిస్తానని చెప్పారు. ఇవాళ దాకా దాని గురించి అసలు క్వశ్చనే లేదు. మీరు ఏ విధంగా జనాల్లోకి వెళ్తున్నారు, ఒక్క సమస్య కూడా మీరు పరిష్కరించలేదు పెందుర్తి నియోజకవర్గం వరకు. ఇవాళ గ్రామాల్లోకి వెళ్తే ఆ రోడ్లు చూస్తే ఆ గ్రామాల్లో ఉన్న రోడ్లు ఒక కార్లో వెళ్తున్నామో తెలియట్లేదు, ఎద్దుల బండ్లు వెళ్తున్నామో తెలియని పరిస్థితి ఇవాళ. మీరు మరి మీ జనాలందరికీ నేను ప్రజలందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, మీకు కాంగ్రెస్ పార్టీ వస్తేనే మళ్ళీ మీకు ఇవాళ మీకు రాజన్న రాజ్యం వస్తుంది, మీకు అభివృద్ధి చెందుతుంది. నియోజకవర్గం కానీ రాష్ట్రం కానీ దేశం కానీ బాగుపడాలంటే ఇండియా కూటమి బలపరుస్తున్న ప్రతి ఒక్క కాంగ్రెస్ అభ్యర్థికి సిపిఎం, సిపిఐ, ఆమ్ ఆద్మీ అన్ని పార్టీలు కూడా ఇవాళ కలిసి మా అందరినీ సపోర్ట్ చేసి ప్రతి నియోజకవర్గంలో కూడా మెజారిటీ, బంపర్ మెజారిటీతో మమ్మల్ని గెలిపిస్తున్నారని ఆశిస్తున్నాము. దాంతోపాటు ఇవాళ ముఖ్యంగా పెందుర్తి నియోజకవర్గానికి వచ్చేసరికి మా లోకల్ మేనిఫెస్టో కానీ మా కేంద్రం నుంచి వచ్చిన మేనిఫెస్టో కానీ త్వరలో మీ అందరికీ అందిస్తాము. పెందుర్తిలో ఉన్న ప్రతి సమస్యని కూడా మేము వేలెత్తి చూపిస్తాము. మేము అధికారంలోకి రాగానే ప్రతి సమస్యని కూడా పరిష్కరిస్తామని ప్రజలందరికీ కూడా మనవించుకుంటూ ఇవాళ ఈ నామినేషన్ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు విశాఖపట్నం అధ్యక్షులైనటువంటి గొంప గోవింద్ గారికి, అనకాపల్లి జిల్లా అధ్యక్షులైనటువంటి మా బొడ్డు సీని గారికి, అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి వేగి వెంకటేష్ గారు. ఇవాళ వేగి వెంకటేష్ గారు చూస్తే మన లోకల్ అభ్యర్థి, మన లోకల్లో అందుబాటులో ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఇవాళ మా వెంకటేష్ గారిని సపోర్ట్ చేయాలి. ఎందుకంటే ఉన్న రెండు పార్టీల యొక్క క్యాండిడేట్స్ గురించి మీకు తెలుసు. అక్కడ సీఎం రమేష్ గారు ఎందుకు వచ్చారో తెలియదు, ఆయనే లోకల్ క్యాండిడేట్ కాదు. ఆయన వచ్చారు వెళ్ళిపోతారు, వచ్చారు వెళ్ళిపోతారు, ఏ ఒక్క ఎవరికి అందుబాటులో ఉండరు. దయచేసి ప్రజలందరూ ఇదంతా గమనించాలి. ఇంకా వైసీపీ క్యాండిడేట్ అయితే ఇంకా డమ్మీ, ఆయనకు అక్కడ పరిస్థితి బాగోలేక ఎంపీ క్యాండిడేట్ కింద వేశారు. ఇవాళ ప్రజల్లో కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క రెస్పాన్స్ చాలా బాగుంది. మాకు ఖచ్చితంగా గట్టి పోటీ ఇచ్చి అనకాపల్లి పార్లమెంట్లో కానీ పెందుర్తి అసెంబ్లీలో కానీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలిపించడానికి మేమంతా కూడా కృషి చేస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇవాళ ఈ కార్యక్రమానికి అలానే పెందుర్తి మండల ప్రెసిడెంట్ అయినటువంటి రామనాయుడు గారికి కానీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ మిగతా ఉన్న నాయకులందరితో కూడా సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్తూ కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేస్తానని నా వంతు తెలియజేసుకుంటున్నాను. అట్లానే ఇవాళ నామినేషన్ ర్యాలీకి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క లీడర్కి, ప్రతి ఒక్క నా అభిమానికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
కాంగ్రెస్ పార్టీలో యువజన కాంగ్రెస్ నాయకులు మాతో పాటు ఆయన కూడా ఒక ఆశావాహే అప్లికేషన్స్ పెట్టుకున్న వాళ్ళలోని ఆయన కూడా ఆశించారు టికెట్. డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ నాకు అవకాశం ఇచ్చింది కాబట్టి మేము అంతా కలిసి పనిచేస్తాం, ఆయన విత్డ్రా చేసుకుంటారు. బలపరిచిన క్యాండిడేట్స్ మేము, మాతో పాటు సిపిఐ, సిపిఎం, లిబరేషన్ పార్టీలు, ఆమ్ ఆద్మీ పార్టీలు అందరూ కలిసి వచ్చి మేము అంతా ఏకతాటి మీద పనిచేస్తాం, మీ అందరూ తెలియజేసుకుంటాం.
సంబంధించిన విడిగి భగత్ గారు పెందుర్తి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు కాబట్టి తమ అమూల్యమైన పవిత్రమైన విలువైన ఓటు ముద్రను హస్తం గుర్తుపై వేసి ఎంపీకి ఎమ్మెల్యేకి ఇద్దరిని గెలిపిస్తారని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నారు. హలో హలో బాబు, అలా ముందుకెళ్ళమ్మా, ముందుకెళ్ళు, కొంచెం ముందుకెళ్ళు, నేనులాగా వెళ్ళిన తర్వాత బాబు ముందుకు.
బాబు కొంచెం ముందుకెళ్ళండి, అలాగా మెల్లిగా మెల్లిగా అలా ముందుకెళ్ళండి, మెల్లిగా వెళ్ళండి.
హలో, కాంగ్రెస్ కుటుంబ మిత్రులకు, కాంగ్రెస్ కార్యకర్తలకు, కాంగ్రెస్ అభిమానులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియ
ప్రార్థన. మన గుర్తు హస్తం, హస్తం గుర్తుకే మన ఓటు.
ఒడిసిన గారు.
అయితే కాదు, అతను ఒక మెయిన్ ఫస్ట్ ఏదైతే ఉందో అది
అందరికీ నమస్తే అండి. ఈరోజు పెందుర్తి నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి భగత్ పెరటి గారు నామినేషన్ వేయడానికి వచ్చారండి.